హైదరాబాద్ ఎల్బీ నగర్లోని రంగారెడ్డి జిల్లా కోర్టు హాల్లో గురువారం మహిళా జడ్జిపై ఓ ఖైదీ దాడి చేశాడు. హత్య కేసు విచారణ జరుగుతుండగా చెప్పు విసిరాడు. ఈ దుశ్చర్యతో ఆగ్రహానికి గురైన న్యాయవాదులు నిందితుడికి దేహశుద్ధి చేశారు. చర్లపల్లి జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న అత్తాపూర్ సిక్ విలేజ్కి చెందిన కరణ్ సింగ్ అలియాస్ సర్దార్ చీ చీమకుర్తి నార్సింగి ఠాణా పరిధిలో ఓఆర్ఆర్ సమీపంలో రెండు వేల ఇరవై మూడు జనవరి ఐదున అర్ధరాత్రి దారి దోపిడీ చేశాడు. కత్తితో పొడిచి ఒకరిని హత్య చేశాడు. అక్కడి నుంచి పారిపోయి జగద్గిరిగుట్టలో తలదాచుకున్నాడు. మరుసటి రోజు అతనిని అరెస్టు చేసేందుకు ఎస్ఓటీ పోలీసులు వెళ్ళగా ఇద్దరిపై తల్వార్తో దాడి చేశాడు. కానిస్టేబుల్ ఫిర్యాదుతో హత్యాయత్నం కేసు నమోదైంది. అనంతరం రిమాండ్కు తరలించారు. పోలీసులపై హత్యాయత్నం కేసులో మహిళా జడ్జి బుధవారం కరణ్ సింగ్కు జీవిత ఖైదు విధించారు. నార్సింగి హత్య కేసు విచారణ నిమిత్తం పోలీసులు గురువారం మళ్లీ కోర్టులో హాజరుపరిచారు. అయితే జైలులో ఎదురవుతున్న ఇబ్బందులను చెప్పుకుంటానని జడ్జిని అతడు అభ్యర్థించాడు. ఆమె అంగీకరించడంతో ఎస్కార్ట్ పోలీసులు జడ్జిని ఖైదీని జడ్జి సమీపంలోకి తీసుకెళ్లారు. జీవిత ఖైదు శిక్షను మనసులో పెట్టుకొని దగ్గరికి వస్తూనే తన చెప్పును తీసి జడ్జిపైకి విసిరాడు. తర్వాత జడ్జిని ఆమె కుటుంబాన్ని అంతు చూస్తానని బెదిరించాడు. అనూహ్య పరిణామంతో షాక్కు గురైన జడ్జి తప్పించుకొని అక్కడే నిల్చున్నారు. అప్రమత్తమైన పోలీసులు అతన్ని పక్క గదిలోకి తీసుకెళ్లారు. ఘటనతో ఆవేశానికి లోనైన న్యాయవాదులు కరణ్ సింగ్కు దేహశుద్ధి చేశారు. ఈ క్రమంలో జరిగిన పెనుగులాటలో ఎల్బీనగర్ ఎస్హెచ్ఓ వినోద్కు స్వల్ప గాయాలయ్యాయి. తర్వాత పోలీసులు కరణ్ సింగ్ను చర్లపల్లి జైలుకు తరలించారు. అనంతరం విషయాన్ని మహిళా జడ్జి జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శశిధర్ రెడ్డికి వివరించారు. ఘటనపై న్యాయస్థానం పరిపాలనాధికారికి ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. మహిళా జడ్జిపై దాడి కేసులో మహిళా జడ్జిపై ఖైదీ దాడి ఘటనను తెలంగాణ న్యాయమూర్తుల సంఘం ఖండించింది. దీన్ని న్యాయ వ్యవస్థపై దాడిగా పరిగణిస్తున్నట్టు వెల్లడించింది. జ్యుడిషియల్ అధికారుల భద్రతలో వైఫల్యం ఏమిటని ప్రశ్నించింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర న్యాయమూర్తుల సంఘం అధ్యక్షుడు Adilabad principal district judge K Prabhakar Rao, సంఘం ప్రధాన కార్యదర్శి హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు జిల్లా అదనపు జడ్జి మురళీమోహన్ గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఘోరం, ఇట్లా జరగకుండా చూసుకోవాలి.